అమ్మవారి గాజుల సంప్రదాయం ఎలా మొదలైంది? శ్రీ కనకదుర్గమ్మ మహిమలు అనంతం. పూర్వం సుల్తానుల పరిపాలనలో కొంతకాలం దుర్గమ్మ ఆలయ పూజలు పూర్తిగా ఆగిపోయాయి. ప్రభావం తగ్గిన తర్వాత పండితులు చేరి అమ్మవారి మూల విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చెయ్యాలా లేక సంప్రోక్షణ చాలువా అని చర్చించారు. పెదకళ్లేపల్లి గ్రామంలోని మహామంత్రశాస్త్రవేత్తలు ఉమాపతి శాస్త్రి, చలపతి శాస్త్రిగారిని సంప్రదించగా, దుర్గాదేవి స్వయంభూ, పునఃప్రతిష్ఠ అవసరం లేదు, మంత్రపూర్వక సంప్రోక్షణ చేస్తే సరిపోతుంది అని చెప్పారు. వారు స్వయంగా ఆలయానికి వచ్చి సంప్రోక్షణ చేసి కొంతకాలం అమ్మవారి ఉపాసన చేశారు. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. వారి ఇంట్లో ఉన్న నలుగురు ఆడపిల్లలు ఒకరోజు గాజులమ్మేవాణ్ణి పిలించి గాజులు తొడిగించుకున్నారు. వారితో పాటు మరొక ఐదవ అమ్మాయి కూడా గాజులు తొడిగించుకుంది. డబ్బులడిగిన గాజులవాడు నేను ఐదుగురికి గాజులు తొడిగాను అంటే పండితులు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇంట్లో నలుగురే ఉన్నారు. వెంటనే ఆలయంలో వెతికితే అమ్మవారి చేతులకే గాజులు కనిపించాయి. ఆ ఐదో అమ్మాయి ఎవరో అందరికీ అర్థమైంది. తల్లి దుర్గమ్మే. ఈ దృశ్యం చూసి పండితులు ఆనందంతో ఆ అద్భుతాన్ని అందరికీ తెలియచేశారు. అప్పట్నుంచి కనకదుర్గమ్మకు గాజులు అత్యంత ఇష్టం అని భావిస్తూ భక్తులు గాజులు సమర్పించే సంప్రదాయం ప్రారంభించారు. ఆ ఆచారం నేటికీ కొనసాగుతోంది. మొదటిసారిగా అమ్మవారిని గాజులతో అలంకరించింది vijayawada ప్రజలే. ఓం దుమ్ దుర్గాయై నమః.